చేసిన తర్వాత దాని ఆధారంగా చట్టం చేస్తారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని, సంఖ్యాపరంగా రాజ్యాధికారం ఇస్తారని చెప్పి ఈ వెనుకబడిన కులాలు ఆశించి మొత్తానికి మొత్తంగా గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీ గెలిపించింది ఆ రోజు బీసీలు. సరే, కులగణన చేస్తామన్నారు, ఆశపడ్డాం. చట్టం చేస్తామన్నారు, ఆశపడ్డాం. అసెంబ్లీకి పిలిచిండ్రు, నిజంగానే చట్టం చేస్తారని భావించాము, మాకు అవకాశం ఇస్తారని భావించాము. కానీ యథావధిగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఎలాగైతే మోసం చేసిండ్రో కాంగ్రెస్ ప్రభుత్వం, సేమ్ అలాగే మొన్న కూడా మోసం చేసే ప్రయత్నం చేశారు.
బెడ్రూమ్ అంతే కదా, రిపేరింగ్ కింద
ఒకసారి చరిత్ర చూసుకుంటే ఈ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీలను ఎంత వెనుక నెట్టేసిందంటే, స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో చూడండి, ఎప్పుడో ఒక్కసారి కానీ, కంటిన్యూ రెండు సార్లు కానీ, కంటిన్యూ మూడు సార్లు కానీ బీసీ ముఖ్యమంత్రి ఏలిండ్రు. గుజరాత్లో బీసీ ముఖ్యమంత్రి ఏలిండ్రు, యూపీలో ముఖ్యమంత్రి ఏలిండ్రు, ఎంపీలో ఏలిండ్రు, ఈవెన్ తమిళనాడులో ముఖ్యమంత్రి ఏలిండ్రు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఏదో ఒకసారి మాత్రము బీసీకి అవకాశం కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీకి అవకాశమే రాలేదు. తెలంగాణ ముఖ్యమంత్రి బీసీకి రాలేదు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర.
ఎక్కడికి వచ్చాం?